VKR TV, vkrvoice ఇదేనిజం. మళ్ళొక మంచి ముచ్చట ఎత్తుకొచ్చిన. వాస్తవానికి చాలామంది ప్రజలు ఏమనుకుంటున్నారంటే, ఈ రోజుకొక, ఆల్రెడీ రోజుకొక పథకం అంటే స్కీమ్, ఒక ప్రోగ్రాం పోతా ఉన్నాడు, ఆ ప్రోగ్రాంలో ఒక స్కీమును అనౌన్స్ చేస్తూ ఉన్నాడు. రోజుకొకటి. మరి రోజుకొక స్కీము అనౌన్స్ చేస్తూ ఉన్నాడు, రోజుకొక పథకాన్ని అనౌన్స్ చేస్తూ ఉన్నాడు. ఆ స్కీములు కేవలము స్కాముల కోసమేనా? అంటే స్కాములు చేయడానికి కోసం. ఒక స్కీమ్ ఉంటే దాని మీద ఒక మంత్రికో లేకుంటే ఒక ఎమ్మెల్యేకో ఇవ్వడం, దాని మీద స్కామ్ చేయడం గతంలో గత ప్రభుత్వంలో జరిగింది కదా. అట్లా గినక చేయటానికే ఇది ప్రయత్నం జరుగుతూ ఉందా అని చెప్పేసి చాలామంది ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఇక్కడ విషయం ఏంటంటే, ఏం విషయం చెప్పాలనుకున్నంటే, ఒక విద్యాలయాలు ఉన్నాయనుకుందాం. ఆ విద్యాలయాలు వాస్తవానికి విద్యాలయాల్ని బెంచీలు లేవు, తర్వాత అదే చైర్లు లేవు, తర్వాత టాయిలెట్లు లేవు, తర్వాత పిల్లలకు అసౌకర్యంగా గేమ్ ఆడుకోవటానికి వస్తువులు లేవు, తర్వాత సరి అయిన చదువు లేదు. వీటిని తీర్చిదిద్దవలసింది ఒక కొత్త స్కూల్ను, కొత్త విద్యా విధానాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నామని చెప్పేసి అదొక స్కీమ్. అంటే స్కామ్ చేయడానికి స్కీమ్ అన్నమాట అది. అంటే ఇలాంటి పరిస్థితి మళ్ళా సేమ్ ఆయన కన్నా మెండుగా, ఆ ముఖ్యమంత్రి కన్నా మెండుగా ఈ ముఖ్యమంత్రి చేస్తున్నట్లు మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. కాబట్టి ఈ స్కాములన్నీ కూడా మనకు ఒక్కొక్కటి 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 స్కామ్ చేసి 5 ఏళ్ళు కాగానే మళ్ళీ ఇంకా కొత్త విధానాన్ని ఏదన్నా తీసుకొచ్చి పెట్టి.